హరివెంకటరమణ, విశాఖపట్నంలో ఉంటాను. ఈరోజు పెందుర్తి ORG కథల నేపథ్యం గురించి మాట్లాడతాను. ఈ కథలు కోసం వింటున్న సారంగ వీక్షకులందరికీ కూడా నా నమస్సులు. ఈ కథలు సారంగ పత్రికలో 2025 ఫిబ్రవరి నుంచి 10 నెలల పాటు వచ్చాయి. పెందుర్తి అనేది విశాఖ మహానగరానికి ఒకప్పటి శివారు ప్రాంతం. అయితే ఈ కథలకు ముందు నేను సారంగలో బర్మా క్యాంపు కథలు దాదాపు 19 నెలల పాటు రాశాను. బర్మా క్యాంపు కథలు అనేవి బ్రిటిష్ ఇండియాలో బర్మా వెళ్ళి తిరిగి ఇండియా వచ్చిన తెలుగు కాందిశీకుల కథలు. వారి కోసం అప్పటి ప్రభుత్వం ఏర్పాటు చేసిన బర్మా క్యాంపులో వారి జీవితాలు ఎలా ఉన్నాయి, వారి ఉత్సవాలు, సంతోషాలు, వ్యధలు ఇవన్నీ ఉన్న కథలవి. అయితే చేది మందుకు తీపి గుళిక అద్ది తయారు చేసి రాసిన కథలు ఆ బర్మా క్యాంప్ కథలు. వీటి కొనసాగింపుగా తరువాత కథకుడు బర్మా క్యాంపు నుంచి నగారు శివారు ప్రాంతం పెందుర్తికి వెళ్ళిపోతాడు. పెందుర్తి అనేది విశాఖపట్నంలో ఉన్న సింహాచలం కొండలు, జీడి మామిడి తోటలు, కోళ్ల ఫారాలు, జంతువుల మధ్య ఉన్న ఒక ప్రాంతం. బర్మా క్యాంప్ అర్బన్ చీర కట్టుకున్న గ్రామీణ మురికివాడైతే పెందుర్తి గ్రామాలను ఆనుకొని కులాల ప్రభావం గట్టిగా ఉన్న సమస్యాత్మక ప్రాంతం. తరతరాలుగా వస్తున్న భూముల విలువ గుర్తించలేని స్థానికులు, భూముల విలువ గుర్తించిన స్థానికేతరులు, ఇవన్నీ పెందుర్తి ప్రాంత కథల్లో కనపడతాయి. ఈ పెందుర్తి కథల గురించి ఇంకొంచెం వివరంగా చెప్తాను, విందాం. పెందుర్తి ఉమ్మడి రాష్ట్రంలోనే ఒకప్పుడు అతిపెద్ద అసెంబ్లీ నియోజకవర్గం, అత్యంత సమస్యాత్మక ప్రాంతం. ఇక్కడ ఎంత ప్రశాంతంగా ఉంటుందో ఒక్కోసారి అంత పెద్ద పెద్ద సంఘటనలు జరుగుతాయి, లేదా అందరూ ఆశ్చర్యపోయే విషయాలు కూడా జరిగిపోతూ ఉంటాయి. ఈ ప్రాంతం భలే చిత్రమైంది, అందమైనది, అబ్బురమైనది. గొల్లలు, వెలమలు, తూర్పు కాపులు, బ్రాహ్మలు, రెల్లీలు ఇక్కడ ఎక్కువగా ఉంటారు. శ్రీకృష్ణదేవరాయల పాలనలో, విజయనగర రాజుల పాలనలో ఈ ప్రాంతం ఉందని చరిత్ర చెబుతోంది.
శ్రీకృష్ణదేవరాయలు బ్రాహ్మణులకు అగ్రహారం రాసిచ్చినట్లుగా చరిత్ర చెబుతోన్న కృష్ణరాయపురం గ్రామం ఇక్కడ ఉంది. మేఘాద్రి రిజర్వాయర్ పక్కన చింతల అగ్రహారం కూడా ఉంది. సౌభాగ్యరాయపురం, పినగాడి, పెదగాడి, వేపగుంట, పాపయ్యరాజుపాలెం, జుత్తాడ, గుర్రంపాలెం లాంటి అందమైన చిత్రమైన పేర్లు ఈ ప్రాంతం సొంతం. తలుకు బెలుకుల నీలాల చీర కట్టిన సముద్రం చూడటానికి విశాఖపట్నం వెళ్ళాలన్నా, అందమైన గరుకులేని అరకు వెళ్ళాలన్నా, కొత్త వలస విజయనగరం వెళ్ళాలన్నా, బెల్లం కోసం శారదా నది గాలి కోసం అనకాపల్లి వెళ్ళాలన్నా మా పెందుర్తి జంక్షన్ నుంచి 4 దారులు ఉన్నాయి. జొన్నలు, రాగులు, సజ్జలు, మిరప, వంకాయ, టమోటా పండించే పొలాలన్నీ కాలనీలుగా మారిపోతుండగా ఓ పక్క సింహాచలం కొండ అందంగా కనబడుతుంది. కొండలపై నుంచి ప్రవహించే గడ్డలు, వాటిని ఆనుకుని ఉన్న మామిడి, జీడి మామిడి తోటలు, గుంపులు గుంపులుగా తాటి చెట్లు, కొండల మించి వీచే హాయైన గాలి, ఎండాకాలం ఉక్కపోతతో తెక్కపోత ఇక్కడ ప్రత్యేకత. ఇక్కడ జనానికి మమకారం, వెటకారం రెండు ఎక్కువే. నువ్వు చెప్పింది నానెందుకు ఆలకించాలా, నాకేటి తెలియదు అనుకున్నావా, నాకేటి తెలవపోయినా వాదిస్తానని ఎవడైనా ఎవరితోనైనా అంటున్నాడంటే ఆడు పెందుర్తోడే అయి ఉంటాడు. ఊరి సాహిత్యం విస్తృతంగా రావాలి. ఎంత విస్తృతంగా అంటే చరిత్ర అడుగున దాగిన వాస్తవాలు, జన జీవితం, ఆ జీవితాల్లోని అందం, ఆనందం, విషాదం, ఆర్థిక సామాజిక మార్పుల చట్రాల్లో మారిన ప్రజల జీవనం గురించి తెలియాలి. శతాబ్దాలుగా రాని మార్పు 1-2 దశాబ్దాల్లోని పెందుర్తిలో ఎందుకు ఎంత వేగంగా వచ్చిందో తెలియాలని ఈ కథలు నేను రాయడం జరిగింది. అయితే ఆ వేగంలో నలిగిన జీవితాలన్నీ, బాగుపడిన బతుకులన్నీ అనేది కూడా ఈ కథల్లో నేను చెప్పడానికి ప్రయత్నం చేశాను. ఒకప్పుడు గ్రామాల్లో పట్టణ ఇరుకువాడలు ఉన్నవాళ్ళు కొంత వెసులుబాటుతో అక్కడ ఉండలేక పిల్లల మెరుగైన విద్య కోసం, ప్రశాంతమైన జీవితం కోసం ఆయా స్లమ్లో జరిగే గొడవల నుంచి కొంచెం దూరంగా ఈ కాలనీలకు వలసొచ్చారు. ఇవి కాలనీలుగా ఉండగానే ఆ పక్కనే ఉన్న గ్రామాలు ఎలా తమ అస్తిత్వాన్ని నిలబెట్టుకున్నాయి అనేది కూడా పెందుర్తి కథల్లో కొంత చెప్పే ప్రయత్నం చేశాను. అయితే పట్టణ ఇరుకువాడల నుంచి, గ్రామాల నుంచి వచ్చిన ఈ ఉద్యోగులు కాలనీలకు వచ్చాక తిన్నగా ఉంటారా? వచ్చాక అప్పటి ట్రెండ్ ఏదైతే రాజకీయ ట్రెండ్ ఉందో దాని వెనక పడతారు. ఆ పడ్డంలోని ఆ కుటుంబంలో వచ్చిన సంక్షోభాలు ఎన్ని అనేవి కూడా 1-2 కథల్లో చెప్పే ప్రయత్నం చేశాను.
ఇక గ్రామాల్లోనైతే జనాలు గోధుమ వర్ణపు తీర్థంలో ఎలా మునిగి తేలుతున్నారు, జల వ్యాపారం ఎలా జరుగుతుంది, మా కులపోడే మమ్మల్ని ముంచినాడంటే బాబు తాకట్టు పెట్టినాడు నంచుకొడుకు మా బతుకుల్ని అని ఎలా తిడుతున్నారో ఈ కథల్లో చెప్పే ప్రయత్నం చేశాను. ఇంకా పెందుర్తిలో అక్కడక్కడ రాజులు రాజ్యాలు పోయినా రాచరికం పోని రాజుగారు, వాళ్ళతో పోటీ పడే పాత్రలు, అభ్యుదయం కోసం కుటుంబాలను పక్కన పెట్టి పార్టీని నమ్ముకున్న కుటుంబాలు, శ్రమ కోసం శ్రమ చేయకుండా ఉపన్యసించే వాళ్ళు, పత్రికా రంగాన్ని తాకట్టు పెట్టిన వాళ్ళు, సోషల్ వర్క్ పేరుతో ప్రజలను ముంచేవాళ్ళు, ఇట్లాంటి వాళ్ళందరి కోసం కూడా కథ ఈ పెందుర్తి కథల్లో చెప్పే ప్రయత్నం చేశాను. ఈ కథలన్నీ సారంగ వెబ్ మ్యాగజైన్లో రాసే అవకాశం అఫ్సర్ గారు కల్పించారు. అలాగే సారంగ టీం కూడా ఈ కథలకి చాలా ప్రోత్సాహాన్ని ఇచ్చింది. చివరిగా ముగించే ముందు ఈ కథల టైటిల్స్ ఒకసారి చూద్దాం. కథల టైటిల్స్ పెట్టడంలో కూడా కొంత గమ్మత్తు, ఆసక్తి ఉండేటట్టుగా ప్రయత్నం చేశాను. ఉదాహరణకి ఒకటో కథ 10వ నెంబరు మైలురాయి, తరువాత కథ చిక్కని పులి, తదుపరి గడ్డలో స్వామి, ఆ తర్వాత పారాపా పొమదే అంటే పాపయ్య రాజుపాలెం పొగమంచు దయ్యాలు, తరువాత సంపెంగలు విరిగిన గలాసులు, స్టేషన్ చివరి బెంచి. ఈ కథలో ఇదే ఒక ప్రేమ కథ. అప్పటి వరకు అభ్యుదయం పేరుతో ఉన్న వాళ్ళు ఎలా అది తమకు దారి చూపించలేక విడిపోయారన్నది ఈ కథలో చెప్పే ప్రయత్నం చేశాను. ఆ తర్వాత కథ ఆ ఊర్లో. మరొక ఆసక్తికరమైన కథ తుపాకీ పేలిన కథ అల్కాపురి గార్డెన్స్లో డామ్. ఇక్కడ గ్రామాలు, కాలనీలు ఉండగా మళ్ళీ మురికివాడలు కూడా అక్కడక్కడే ఏర్పడ్డాయి. అలాంటి ఒక చిన్న మురికివాడలో పిల్లాడి కథే ఒరేయ్ గుంటడా. మరి శివారు ప్రాంతాల్లో దొంగలు పడతారు కదా, అలా మరో కథ దొంగలు పడ్డారు. ఇలా విచిత్రంగా కూడా ఆసక్తికరంగా కూడా ఈ కథలకి పేర్లు పెట్టి వీటిని ఆకట్టుకునేటట్టుగా నేను రాయడం జరిగింది. ఈ కథలన్నింటినీ ఇటీవలే పెర్స్పెక్టివ్ సాహితీ మిత్రులు ప్రచురించారు. వారికి ధన్యవాదాలు.
గత 17 సంవత్సరాలుగా పిల్లలతో పనిచేస్తూ సామాజిక రంగంలో ఉన్న నేను ప్రత్యక్షంగా చూసినవి, అనుభవించినవి, నా పరిశీలనలో తేలినవి, వాటికి నాదైన దృక్పథంతో నేను అనుకున్నవి ఈ పెందుర్తి కథల రూపంలో రాయడం జరిగింది. ఇది పెందుర్తి కథల నేపథ్యం. ధన్యవాదాలు.